అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హిందీ టీచర్ లేరంటూ విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. 10th class exams వస్తుండటంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. హిందీ సబ్జెక్టును స్కూల్ హెచ్ఎం డ్రిల్ మాస్టర్ చెప్తున్నా ఏమాత్రం అర్థం కావట్లేదు అంటూ వాపోతున్నారు. మరోవైపు బాత్రూమ్స్ లేక చాలా అవస్థలు పడుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
గోదావరి జిల్లాలో ఇక్కడ సిద్ధాపురం హై స్కూల్ దగ్గర ఇక్కడ ఉన్నాము. కాకపోతే ఇక్కడ ఈ స్కూల్లో ఈ హై స్కూల్కి సంబంధించి హిందీ మాస్టర్ లేరని చెప్పి ఇక్కడ స్టూడెంట్స్ పేరెంట్స్ అవుతే స్టూడెంట్స్ అవుతే చాలా బాధలు పడుతున్నారు. రానున్నది ఎగ్జామ్స్ 10th class exams దగ్గరలో పడుతున్నాయి. ఇప్పటి వరకు కూడా స్టూడెంట్స్కి హిందీకి సంబంధించి ఎవరైతే లెక్చరర్ ఎవరైతే మాస్టర్ ఉంటారో మాస్టర్ లేరని చెప్పి ఇక్కడ పిల్లలు అయితే బాధపడుతున్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పు ఇప్పుడు తల్లి, ఇక్కడ అసలు మీ ఇప్పుడు ఏం చదువుతున్నావు నువ్వు?
7th class.
నీ పేరు?
Why Manasvi. Manasvi.
Manasvi. ఇక్కడ హిందీ మాస్టర్ ఉన్నారమ్మా?
లేరు.
ఎప్పటి నుంచి లేరు?
చాలా నాళ్ళయింది. 6th 7 సంవత్సరం అయ్యింది. అప్పటి నుండి హిందీ సార్ లేరు. ఇంకా మా క్లాస్ సారే చెప్తున్నారు. దానివల్ల ఇంకా సరిగ్గా కుదరట్లేదు హిందీ కూడా. హెచ్ఎం సార్ అప్పుడప్పుడు వచ్చి చెప్తున్నారు. ఫుడ్ కూడా బాగానే ఉంది, కొద్దిగా ఫుడ్ కూడా బాగుంటలేదు.
ఫుడ్ బాగుంటలేదా? అవి బాత్రూమ్స్ అవి ఎలా ఉంటున్నాయమ్మా?
బాగానే ఉంటున్నాయి.
ఓకే.
బాయ్స్కే లేవు.
అంటే మీకు ఆపోజిట్లో ఉండడం వల్ల మీకు అందరికీ ఇబ్బంది అవుతుంది అటు?
ఆహా, కడుతున్నారు, కొద్దిగా ఇంకా అవ్వాలంతే.
ఓకే. అంటే హిందీ మాస్టర్ అయితే లేరు.
అదొకటి కావాలి.
మాకు హిందీ చాలా ఇబ్బంది అవుతుంది. మా క్లాస్ టీచర్ మాత్రమే చెప్తున్నారు. మాకు సంవత్సరం నుంచి హిందీ సార్ లేరు. ఎగ్జామ్స్ కూడా హిందీలో మార్కులు తక్కువ తక్కువగా వస్తున్నాయి. అందువలన హిందీ సార్ రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
నేను 8th class చదువుతున్నాను. 10th class వాళ్ళకి హిందీ మాస్టర్ లేరు కాబట్టి అందుకే చాలా ఇబ్బందిగా ఉంది. హెచ్ఎం సార్ అంతా చెప్తున్నారు, దానివల్ల అలాగ కంటిన్యూ చేస్తున్నాం.
ఏ క్లాస్ చదువుతున్నావు?
8th class.
8th class. చిన్న ఏంటి అసలు ఇక్కడ పొజిషన్ ఏంటి? హిందీ మాస్టర్ ఉన్నారా లేరా?
హిందీ మాస్టర్ అయితే లేరు. అదే హెచ్ఎం సార్ కానీ డ్రిల్ సార్ కానీ క్లాసులు తీసుకుంటున్నారు. డైలీ అయితే వస్తున్నారు. సిడబ్ల్యూలో అవి రమ్మంటున్నారు బాగానే. కానీ హిందీ సార్ చెప్పిన దానికి వీళ్ళు చెప్పిన దానికి చాలా కొంత తేడా ఉంటుంది. కానీ మాకైతే బాత్రూమ్స్ అయితే లేవు, కానీ అర్జెంట్ అయితే సార్ల బాత్రూంలోకి వెళ్ళమంటున్నారు బాగా అయితే అర్జెంట్ అయితే. మేమైతే అటు పొలాల గట్టులో వైపు వెళ్తున్నాం. హిందీ సార్ అయితే వచ్చేలా కోరామని చూస్తున్నాం.
ఇది ఇక్కడ విషయం అయితే ఈ స్టూడెంట్స్ అంటే ఎవరైతే ఈ స్కూల్లో చదివే వాళ్ళు ఉన్నారో స్టూడెంట్స్ అందరూ కూడా హిందీ మాస్టర్ లేరని చెప్పి చాలా బాధ అయితే గట్టిగానే ఉంది. ఏదో హెచ్ఎం మాస్టర్ వచ్చి డ్రిల్ మాస్టర్ వచ్చి హిందీ చెప్తున్నారంటే వీళ్ళకి ఫుల్ స్టాండర్డ్గా హిందీ ఇక్కడ అన్నది రావట్లేదని చెప్పి స్టూడెంట్స్ అయితే చాలా బాధపడుతున్నారు. అలాగే రేపు పొద్దున్న వచ్చి 10th class ఎగ్జామ్స్కి ఏ విధంగా ఎదురుకెళ్ళాలి అంటే పునాది గట్టిగా ఉంటేనే కదా 10th class కానీ వెళ్ళేది. రేపు పొద్దున్న అన్నింటిలోనూ పర్సంటేజ్ ఉండి హిందీలో పర్సంటేజ్ లేకపోయినా వీళ్ళకి భావితరాలకి ఎదరికి వెళ్ళేదానికి కూడా మార్కులు అడ్డుపడతాయి కదా. ఆ విషయాన్ని కొద్ది పరిగణలో తీసుకొని ఇక్కడ ఎవరైతే హెచ్ఎం ఉన్నారో హెచ్ఎం మీద కొంచెం అంటే ఆయన చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాము, ఇక్కడ ఎవరో రిక్రూట్మెంట్ రావట్లేదని చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు అన్నది పిల్లల జీవితాలతో ఆడుకోకుండా ఇక్కడ ఒక కమిటీ ఉంది, ఆ కమిటీ కూడా ఎంతకంత మాత్రం కింద ఎదరికెళ్తుంది అన్నట్టే కనపడుతుంది తప్ప ఇక్కడ నిత్యావసర వస్తువులు అంటే బాయ్స్కి అయితే ఆ బాత్రూమ్స్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎమర్జెన్సీ అయితే మా స్టాఫ్కి సంబంధించిన దాంట్లోకి వెళ్ళమంటున్నారు కానీ కాకపోతే వెళ్తే ఒక ప్రమాదం, వెళ్ళకపోతే ఇంకో ప్రమాదం కింద ఉండి శుభ్రంగా పక్కనే ఉన్న పొలాల్లోకి వెళ్ళి బహిర్భూమికి వెళ్తున్న జరుగుతుంది. అక్కడ పాములు ఉండొచ్చు, పుట్టలు ఉండొచ్చు, అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే ఈ సమస్య పెద్ద సమస్య కింద తీసుకుని ఈ ప్రారంభంలో ఉన్న ఈ హై స్కూల్ని కొంచెం డెవలప్ చేసేలాగా కొద్ది ఎదరకు దాతలు కూడా ఎదరికొచ్చి అలాగే ఈ స్కూల్ యాజమాన్యం అసలు మొత్తం మేనేజ్మెంట్ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ స్టూడెంట్స్ అయితే వాపోతున్నారు. వీళ్ళకి 9th క్లాస్కి సంబంధించి ఒక హిందీ పండితుడు వచ్చేలాగా కావాలని చెప్పి వీళ్ళ కోరిక అయితే ఇక్కడ ఉంది. ఇది ఇక్కడ తాజా విషయం అవుతుంది. కెమెరా పర్సన్ రాజుతో Satish, Swatantra TV, Siddapuram high school గ్రామం నుంచి.